ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ముప్పై తేదీన ఆదివారం రోజున ఉగాది రానుంది. ఈ ఉగాది రోజున కుంభరాశి వారు ఈ ఈ యొక్క పదార్థం తినండి చాలు, ఇక వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబోదరి కరెలా తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ కుంభరాశి వారు ఈ చిన్న పదార్థాన్ని తినడం వల్ల మీకు అదృష్టం అనేది విపరీతంగా పెరుగుతుంది. కనుక ఉగాది రోజున తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితం ఊహించని పరిమాణాలైతే చూస్తారు. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ఉగాదితోనే మీకు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు ఖచ్చితంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితం విధంగా, అలాగే కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెండు వేల ఇరవై ఐదులో మార్చ్ ముప్పైవ తేదీన ఆదివారం రోజున ఉగాది పండుగ రాబోతుంది. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ప్రారంభం అవ్వబోతుంది. బ్రహ్మగత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించు సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇది ఇలా ప్రతి కల్పంలోని మొదటి వచ్చేది ఉగాది. దీనిని యుగానికి ఆదిగా ప్రారంభం సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభం అవ్వడం వలన ఆ రోజు నుంచి తెలుగు సంవత్సరం ఆరంభం తినగా పర్ పరిగణిస్తూ ఉంటారు. ఉగాది తెలుగువారి పండగ. ఉగాది పండగతో తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగని జరుపుకొని తెలుగువారు ఉండరు. ఉగాది ఒక తెలుగువారే కాకుండా దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలు అందరూ కూడా జరుపుకుంటారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చంద్రమాన పంచాంగ ప్రకారం మొదటి నెల చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాదిని జరుపుకుంటారు.
దేవాలయంలో పంచాంగ శ్రావణాలు కూడా జరుగుతూ ఉంటాయి. సంవత్సరంలో జరగబోయే అనేకమైన ముఖ్యమైన విషయాలను మన పండితులను ప్రజలకు వివరిస్తారు. జనవరి నెలతో ప్రారంభమయ్యే ఇంగ్లీష్ వారి క్యాలెండర్ మారిదిగానే తెలుగువారి పంచాంగం చైత్రం శుద్ధ పాడ్యంతో మొదలవుతుంది. తెలుగువారు జరుపుకునే ఎంతో ముఖ్యమైన పండగ ఉగాది. కనుక ప్రతి ఒక్కరికి ఉగాది రోజు నుంచి పంచాంగం అనేది కొత్త మలుపులు అనేవి తిరగబోతాయి. అందరూ కూడా కొత్త పంచాంగంలో మన రాశి ఎలా ఉండబోతుందని ఆకృతతో ఉంటారు. కనుక ఈ ఉగాది నుంచి ఈ కుంభరాశి వారికి ఈ ఒక్క పదార్థం తినడం వల్ల మీకు అన్ని శుభాలే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలు జన్మించిన వంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇకపోతే ఈ కుంభరాశి వారి యొక్క జీవితం మనం చూసినట్లయితే గనక మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక సమస్య పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య అనేది ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నోసార్లు మీరు చాలా రకాలైతే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా మీరు ఎన్నో సార్లు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటైతే వస్తున్నారు. ఇక మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో మీకు విఫలం అవుతూ ఉన్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుతారు. కొంతమందికి ఆర్థిక సమస్యలే ఉండవు, కానీ ఆర్థికంగా ఎంతో మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ పీడిస్తూ ఉంటాయి. మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత అనేదే ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధాలు ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత అనేదే ఉండదు. కనుక మిమ్మల్ని ఎంతగో బాధకైతే లోను చేస్తూ ఉంటుంది. అలాగే పైసల్లో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపారం జీవితంలో అయినా సరే, మీపై పై స్థాయిలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కూడా కావచ్చు, మీ జీవితంలో రకరకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది ఈ కుంభరాశి వారిని. కనుక ఈ కుంభరాశి వారు చాలా వరకు చిన్న వయసు నుండే చాలా కష్టపడుతూ ఉన్నారు. అలాగే కుటుంబ బరువు బాధ్యతలు వీరు భుజంపై మోస్తూ ఉంటారు. కనుక వీరు ఎప్పుడు చూసినా కష్టం చేస్తూనే ఉంటారు. కనుక ఇప్పటి వరకు మీ యొక్క కష్టాలన్నీ తీరిపోయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పై తేదీన ఉగాది రోజున నుంచైతే మీకు ఈ సమయంలో అనుకూలమైన పరిమాణాలైతే చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది దక్కబోతుందని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డారో అంతకు తగ్గ రెట్టింపు ఫలితాలైతే ఈ కుంభరాశి ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ మార్చి ముప్పై తేదీన ఈ ఒక్క పదార్థం తినడం వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. డబ్బుకు అనేది లోటే అనేది ఉండదు. ఇక విపరీతమైన ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఇక మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో ఈ చిన్న పని చేయటం ద్వారా మీకు ఉండేటువంటి ప్రతి సమస్య కూడా బయటపడే అవకాశాలైతే ఈ ఉగాది రోజు నుంచి అయితే మీ జీవితం ఎదుగుదల అనేది నింపుతుంది. అలాగే లక్ష్మీదేవి కృపకటాక్షాలు మీపై ఖచ్చితంగా కురిపించడానికి లక్ష్మీదేవి మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంటుంది. కాబట్టి మీరు ఈ చిన్న పని చేశారంటే చాలు, ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఈ కుంభరాశి వారికి కలిగిపోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితాన్ని ఇక అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ధనధాన్యాలకు ఎలాంటి లోటు అనేది ఉండదు. కనుక ఈ రాశి వారైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పై తేదీన ఉగాది రోజున ఎప్పుడైనా సరే ఈ యొక్క పదార్థాన్ని తినండి చాలు. ఇక ఈ కుంభరాశి వారు ఉగాది రోజున మార్చి ముప్పై తేదీన అయితే మీ పూజా మందిరంలో ఒక చక్కగా పూజని చేసుకోండి. ఇక లక్ష్మీదేవికి నేతితో దీపాన్ని వెలిగించండి. ఇక అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగుల పుష్పాలను కూడా అమ్మవారికి సమర్పించండి. ఇక దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని అలంకరించుకొని మీరు నమస్కారం చేసుకోండి. అలాగే మన ఇంట్లో ఉన్న ఐదు యాలకులను తీసుకెళ్ళి ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టి మీ యొక్క సమస్యలను అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత అమ్మవారికి యాలకులు అంటే చాలా ప్రీతికరం. అందుకే అమ్మవారికి ఇష్టమైన యాలకులు అలాగే చిన్న బెల్లం ముఖం పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఆ బెల్లం ముక్క అలాగే ఒక యాలకులను తీసుకొని మీరు నమస్కరించుకొని వాటిని రెండింటిని కలిపి తినండి. ఇలా ఎవరైతే ఉగాది రోజున యాలకాయ అలాగే బెల్లం ముక్కని ఎవరైతే తింటారో వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. వారి జీవితంలో అయితే అద్భుతమైతే చూస్తారని చెప్పుకోవచ్చు.